యోహాను సువార్త ఐదవ అధ్యాయం మొదటి వాక్యం నుండి కొన్ని మాటలు చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త ఐదవ అధ్యాయం. నేను ఎక్కువ సమయం తీసుకోను, కొంత సమయం తీసుకొని నేను ముగించే ప్రయత్నం చేస్తాను. ఈ కొద్ది మాటలైనా మీ మనస్సులోనికి తీసుకోవాలని జ్ఞాపకం చేస్తా ఉన్నాను. తీసిన వారు చదవడానికి ప్రయ-, ప్రయత్నం చేయండి. అటు తరువాత యూదుల పండగ ఒకటి వచ్చెను గనక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయమునకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గల వాడైనను బాగుపడును గనక ఆ మంటపములలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడియుండిరి. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడుండెను అనే మాటలు మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఎన్నోసార్లు విన్న సంగతులే మరల మరలా దేవుని వాక్యాన్ని మరలా ఆ దేవుడు వినిపిస్తున్నాడంటే ఇందులో నుండి ఇంకా ఏదో కొన్ని సంగతులు నేర్చుకోవాలని. పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్తలో ఐదవ అధ్యాయంలో ప్రాముఖ్యమైన సంగతిని ఇక్కడ జ్ఞాపకం చేసినాడు. అది ఏంటయ్యా అంటే ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉన్నాడని, ఆ మనుషుడు ఎక్కడో కాదండి, కోనేటి దగ్గరే ఉన్నాడని దేవుని వాక్యంలో మనం చూస్తా ఉన్నాం. ఎన్ని సంవత్సరాలంట? ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఆ కోనేరుకు ఒక ప్రత్యేకత ఉందండి. దేవదూత వస్తుంది, ఆ నీళ్ళను కదిలిస్తుంది. ఆ కోనేటిలోనికి ఎవరు దిగుతారో ఎట్టి వ్యాధి గల మనుషుడైనా కూడా బాగుపడతా ఉన్నాడు. చూడండి ప్రియులారా, అక్కడ కొన్ని ఆ రోగాలతో ఉన్నటువంటి వారు అక్కడ ఉన్నారు. ఆ రోగాల పేర్లు రాశారు. గుడ్డివారు, కుంటివారు, ఓచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉన్నారంట. అంత మాత్రమే కాదండి, ఎట్టి వ్యాధి అయినా ఉన్నా సరే, ఎట్టి జబ్బున్నా సరే అదంతా ఏమైపోతుందండి? ఆ నీళ్ళల్లో ఎవరు ముందు దిగుతూ వాళ్ళు బాగుపడిపోతున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి కోనేటికి అంచుకే ఉన్నాడు, కానీ తన జీవితంలో ఆరోగ్యం మాత్రము లేదండి. కారణం ఏంటంటే ఆ కోనేటి లేనికి దిగలేకపోతున్నాడండి. కోనేటికి అంచుకే ఉన్నాడు కానీ ఆ కోనేటిలోనికి దిగట్లేదు. మరొకరు వేరొకరు దిగు దిగుతా ఉన్నారు, బాగుపడిపోతా ఉన్నారు. అక్కడ ఉన్నారు కుంటివారు, గుడ్డివారు, అనేక వ్యాధిగ్రస్తులు, ఎట్టి రోగంతో వచ్చిన వారు అందరు బాగుపడిపోతున్నారు. అందరూ బాగుపడుతున్నారు, కానీ ఈ వ్యక్తి మాత్రం బాగుపడలే. అర్థమైంది కదండి? అర్థమైంది కదా? ఆ వ్యక్తి నువ్వే అని దేవుని వాక్యం ద్వారా దేవుని హెచ్చరిక చేస్తా ఉన్నాడు.
ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి కోనేటి అంచుగా ఉండి బాగుపడలేదు అతను. నువ్వు కూడా దేవుని మందిరం దగ్గరలో ఉండి, దేవుని సన్నిధి ఉండి, దేవుని సేవకులుండి, దేవుని యొక్క వాక్యం ఉండి, ప్రార్థన చేసుకునే చక్కని అవకాశం ఉండి, అన్ని ఉండి కూడా నువ్వు ఎక్కడికి వెళ్ళట్లేదంటే బాగు చేసే దేవుని మందిరంలోనికి వెళ్ళట్లేదు, బాగుపడడానికి ఇష్టపడట్లేదు. కానీ అంచుకే ఉన్నావు, కానీ ఏమాత్రము కూడా మంచి మార్గంలోనికి వెళ్ళటానికి ఇష్టపడలేదండి. సరైన మార్గంలోనికి వెళ్ళడానికి ఇష్టం లేనటువంటి జీవితాన్ని జీవిస్తుంది నువ్వు కాదా అని దేవుని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తా ఉన్నా. ఈ రాత్రి వేళ సమయంలో ప్రియులారా, ముప్పై ఎనిమిది సంవత్సరం నుండి తను ఏ విధంగా ఒకరి మీద ఆధారపడుతూ నన్ను ఎవరు కూడా దించట్లేదయ్యా, నన్ను ఎవరు కూడా సహాయం, నాకు ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరని ఒకరి మీద ఆధారపడుతున్నాడు తప్ప ఎవరొకరిని బ్రతిమలాడుకొని అయ్యా నన్ను నీళ్ళలో దించండి అనే ఆలోచన లేదండి. ప్రియులారా చూడండి, పరిశుద్ధ గ్రంథంలో అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయంలో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు. పుట్టినది మొదలుకొని అతను కుంటివాడు అని అక్కడ రాశారు. ఎప్పటి నుండి కుంటివాడండి? తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చిన దగ్గర నుండి ప్రియులారా, చిన్ననాటి నుండి అతను తన పరిస్థితి ఏమిటంటే కుంటితనం, నడవలేడు. ఎవరో ఒకళ్ళు వచ్చి సహాయం చేయవలసిందే. నన్ను తోలేసాను. ఎవరో ఒకళ్ళు వచ్చి సహాయం చేయాల్సింది. అయితే ఎటువంటి సహాయం చేస్తున్నారంటే అతను అడుక్కోపోవడానికి తీసుకుపోతారు, దేవాలయం ముందు కూర్చోబెడతారు మెట్ల దగ్గర. దేవుని మందిరంలోనికి అనగా దేవాలయంలోనికి ఎవరైతే వెళ్తా ఉంటారో వారందరి సహాయం కోరుతా ఉన్నాడు. అయ్యా నాకు ఏదైనా సహాయం చేయండి అని సహాయం కోరుతా ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న చిల్లరో వాళ్ళ దగ్గర ఉన్న ఏదో ఇస్తూ ఉన్నారు. ప్రియులారా చూడండి, అది తీసుకుంటూ జీవనము సాగిస్తా ఉన్నాడు. అయితే పేతురు యోహాను అని ఇద్దరు దేవుని యొక్క శిష్యులు ఆ మందిరంలోనికి అనగా దేవాలయంలోనికి ఎక్కువ వెలుస్తా ఉంటే అందరిని అడిగినట్టుగానే వాళ్ళని కూడా అడిగారు. భిక్షం కొరకు అడిగితే వాళ్ళు అంటున్నారు, మా దగ్గర వెండి బంగారాలు లేవయ్యా, మాకు కలిగినది నీకు ఇచ్చుచున్నామన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి బిగ్గరగా, హల్లెలూయా. ఏమి కలిగి ఉన్నారయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభువును కలిగి ఉన్నారు వారు. యేసు క్రీస్తు నామములో లేచి నడు అని తన కుడి చేయి పట్టుకుని లేవనెత్తిన వెంటనే దిగ్గున లేచినాడంట, చీలమండలంలో బలం పొందినాడంట, నడుచుతూ గంతులు వేస్తూ దేవుని స్తుతించినాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పిల్లలు మీరందరూ కూర్చోవాలా, ఆ వీడియోలో అవన్నీ మీ మాటలు పడతా ఉంటాయి, మీరు కూర్చోవాలా, మీరు కూర్చోవాలి. ప్రియులారా, ఎప్పటి నుండి కుంటివాడండి? పుట్టినది మొదలుకొని కుంటి బ్రతుకులో ఉన్నాడు. కానీ ఒకరోజు ఏమైందంటే దేవుని సేవకులు దేవుని పేరిట యేసుక్రీస్తు నామములో ఒక్కసారిగా లేచి నడువమని బిగ్గరగా చెప్పినప్పుడు నడిచి గంతులు వేస్తూ ఎక్కడికి వెళ్ళినాడయ్యా అంటే బాగుపడినాక దేవుని మందిరంలోనికి వెళ్ళి దేవుని స్తుతిస్తున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చాలా మంది ప్రియులారా బాగుపడేంత వరకు మందిరానికి వస్తారు. ఆరోగ్యం బాగైతే చాలు ఇక మందిరానికి రారండి. ఇంకా కుదుట పడితే చాలండి, ఇక ఆరోగ్యం బాగుంటే అన్ని బాగుంటే ఇక మందిరం లేదు, ఇక దేవుని సన్నిధి లేదు, ప్రార్థన జీవితం లేదు, ఉపవాస ప్రార్థన లేదు, వ్యక్తిగత ప్రార్థన లేదు, సంఘ ప్రార్థన లేదు ప్రియులారా. కానీ దేవుణ్ణి అన్ని అన్ని విషయాలలో మనము స్తుతించి గణపరిచే వ్యక్తులుగా ఉండాలి. యోబు అనే ఒక భక్తుడు సమస్తం కోల్పోయినప్పుడు ఏం చేసినాడండి? యెహోవా ఇచ్చినాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. దేవునికి స్తుతులు చెల్లించే వ్యక్తిగా ఉన్నాడు. ఈ రోజు నువ్వు ఏ ప్రాంతం నుండి వింటున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి దేవుని స్తుతించే వ్యక్తిగా ఉన్నావా? నువ్వు జీవిస్తున్నటువంటి జీవితంలో దేవా ఈ రోజు నేను సజీవునిగా నిలిచి ఉన్నానంటే ఇది నీ కృపలేని దేవునికి thanks చెప్తున్నావా? లేదా దేవుణ్ణి దూషిస్తున్నావా? దేవుణ్ణి అవమానకరంగా మాట్లాడుతా ఉన్నావా? దేవునికే వ్యతిరేకంగా మాట్లాడు, నాకేం చేస్తున్నాడు దేవుడు మేలు అనుకుంటున్నావా? తల్లి, చెల్లి, అక్క, అన్న, ఈ రాత్రి వేళ సమయంలో దేవుని మాటలు నువ్వు వింటా ఉన్నావు. బెతెస్దా అనేటువంటి ఈ ప్రాంతం, ఈ కోనేరు దగ్గర, ఈ కోనేరు దగ్గర ఐదు మంటపములు కలవని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే ఆ కోనేటిలోనికి దిగిన ప్రతి ఒక్కరు బాగుపడుతున్నారు, కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాలని రాయబడింది. నీకు ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు, కానీ ఎన్ని ఎంతమంది దైవజనులు వచ్చి నీకు సువార్త ప్రకటిస్తున్నారు, ఎంతమంది ప్రియులారా ఆ టీవీల ద్వారా వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నారు. కానీ వాక్యాన్ని మాత్రం తప్ప మిగతా ఛానళ్ళన్నీ పెడతారు. ఇంకా ప్రియులారా బాగుపడదామే, నేను నా కుటుంబం దేవుని వాక్యం వింటే, దేవుని వాక్యానుసారంగా నా హృదయం కట్టుకుంటే నా జీవితం ధన్యకరంగా మారుతుంది అనే ఆలోచన లేకుండా సినిమాలు, సీరియళ్ళు, ఇష్టానుసారంగా అల్లరితో కూడిన ఆటపాటలలో నిమగ్నమైపోయి నా కుటుంబంలో నెమ్మది లేదు, నా కుటుంబంలో సంతోషం లేదు, నా కుటుంబంలో ఆనందం లేదని బాధపడుతున్నావు. ఇది నిజము కాదా? దేవుని వాక్యము ద్వారా కట్టబడాలి తప్ప ఈ లోకము సంబంధంగా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కుటుంబము కట్టబడదండి. దేవుని వాక్యమే మన జీవితాలలో అద్భుతాలు చేసి దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎన్నోసార్లు చెప్తున్నానన్నా నా భర్త మారుతాడని, నా మాట వింటం లేదంటే తల్లి, చెల్లి, అక్క, అన్న వినండి. ఎన్నోసార్లు చెప్తున్నా నా పిల్లలు నా మాట వింటం లేదంటే నువ్వు దేవుని సన్నిధిలో అడుగుపెట్టి నువ్వేం చేయాలి?
కూర్చోపండి, కూర్చో.
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
యేసయ్యా, నా కుటుంబాన్ని మార్చేయ, నా పిల్లలను మార్చేయ, నా భర్తను మార్చేయ, మా తల్లిదండ్రులను మార్చేయ. దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన ఆలకించే దేవునికి ప్రార్థన చేయాలి. ఆయనే జీవము కలిగిన యేసయ్య. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రార్థన ఆలకించేవాడు ఆయన, ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు. ప్రియులారా, నిజంగా ఈ రాత్రి వేళ సమయంలో ఏ ప్రాంతం నుండి నువ్వు వింటున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నీ ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. ఎప్పుడు? పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టి ప్రార్థన చేసినప్పుడు. నీ సంవత్సరం ఎన్ని సంవత్సరాలైందో నువ్వు రోగముతో ఉండి, ఎన్ని సంవత్సరాలైందో నీ కుటుంబంలో నెమ్మది లేక, ఎన్ని సంవత్సరాలైందో నీ జీవితంలో సంతోషం, సమాధానం, నెమ్మది లేకుండా జీవిస్తున్నావేమో నాకు తెలియదు, కానీ రక్షణనే ఓడలోనికి నువ్వు ఎక్కకుండా ఎన్ని సంవత్సరాలైందో నాకు తెలియదు, కానీ ఈ రాత్రి వేళ సమయంలో
నేను తిరుగుతున్నామా మీరు
నాన్న మీరు కూర్చోవాలి నాన్న. ఈ మాటలన్నీ దాంట్లో రికార్డ్ అయితే అన్ని యూట్యూబ్లో వస్తూ ఉంటాయి, కట్ చేసి మళ్ళీ వినండి. ప్రియులారా, నీకు ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు, కానీ నీ వయసు ఎంతో నాకు తెలియదు, కానీ డెబ్బై ఎనభై సంవత్సరములే లోకయాత్ర. అవసరమైతే మహా అంటే తర్వాత ఆయాసం, దుఃఖమే. ప్రియులారా చూడండి, ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత నీ పరిస్థితి ఏమిటి, నీ జీవితం ఏమిటి?
మళ్ళీ కట్ చేసి మళ్ళీ కట్ చేసి.
ఈ లోకములో అక్కడ